ఇవన్నీ కూడా రికార్డెడ్, ఇవన్నీ కూడా బయటకు వచ్చిన విషయాలు చెప్తున్నా తప్ప ఏదో చాటుగా ఎక్కడో జరిగిన విషయాలు కాదు. సో అవతల వాళ్ళు వాళ్ళ నేచర్ చూపిస్తారు, మన నేచరు అన్ని రకాల సహాయంగా ఉండటం అన్నది. అయితే అన్ని సమయాల్లో అన్ని రకాలుగా కరెక్ట్ కాదు, నేను స్పందించాలి. మీరంతా ఎవరు? ఆ స్పందన మీరు, ఆ నాయకులు మీరు, ఆ యొక్క సైన్యం మీరు. మీరు స్పందిస్తే కనుక నాకు ఎనలేని బలం. కళ్యాణ్ బాబు ఏదైనా సరే, pawan kalyan ఏదైనా సరే ఒక విషయం వచ్చినప్పుడు తను ఇలా స్పందిస్తుంటే ఎస్ ఎక్కడో నాకు ఆ స్పందిస్తే ఒక్కోసారి కరెక్ట్ అనిపిస్తుంది. అది చరణ్ కళ్యాణ్ బాబు స్పందిస్తుంటే నేను అప్రిషియేట్ చేస్తాను. That is Kalyan nature. So నేను దాన్ని కూడా సబబే అంటాను. తను కూడా న్యాయం కోసమే పోరాడతాడు, న్యాయం కోసమే వాయిస్ రేజ్ చేస్తాడు. నేను కూడా అదే న్యాయం కానీ అది దీనికోసంగా సమయం తీసుకుంటాను. అల్టిమేట్గా మన సిన్సియారిటీ, మన ఆనెస్టీ, మన సంయమనం, మన ఓపిక, ఇవే మనకి విజయాన్ని చేకూర్చి పెడతాయి. Provided if you are honest and sincere person అయితే. నేను అది ఆ విషయంలో మాత్రం నేను ఎవరి చేత మాట అనిపించుకోలేదు. అండ్ నిన్న కూడా ఇదే స్టేజ్ మీద నిన్న జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, నేను హోల్ 20 ఇవన్నీ కూడా రికార్డెడ్, ఇవన్నీ కూడా బయటకు వచ్చిన విషయాలు చెప్తున్నా తప్ప ఏదో చాటుగా ఎక్కడో జరిగిన విషయాలు కాదు. సో అవతల వాళ్ళు వాళ్ళ నేచర్ చూపిస్తారు, మన నేచరు అన్ని రకాల సహాయంగా ఉండటం అన్నది. అయితే అన్ని సమయాల్లో అన్ని రకాలుగా కరెక్ట్ కాదు, నేను స్పందించాలి. మీరంతా ఎవరు? ఆ స్పందన మీరు, ఆ నాయకులు మీరు, ఆ యొక్క సైన్యం మీరు. మీరు స్పందిస్తే కనుక నాకు ఎనలేని బలం. కళ్యాణ్ బాబు ఏదైనా సరే, pawan kalyan ఏదైనా సరే ఒక విషయం వచ్చినప్పుడు తను ఇలా స్పందిస్తుంటే ఎస్ ఎక్కడో నాకు ఆ స్పందిస్తే ఒక్కోసారి కరెక్ట్ అనిపిస్తుంది. అది చరణ్ కళ్యాణ్ బాబు స్పందిస్తుంటే నేను అప్రిషియేట్ చేస్తాను. That is Kalyan nature. So నేను దాన్ని కూడా సబబే అంటాను. తను కూడా న్యాయం కోసమే పోరాడతాడు, న్యాయం కోసమే వాయిస్ రేజ్ చేస్తాడు. నేను కూడా అదే న్యాయం కానీ అది దీనికోసంగా సమయం తీసుకుంటాను. అల్టిమేట్గా మన సిన్సియారిటీ, మన ఆనెస్టీ, మన సంయమనం, మన ఓపిక, ఇవే మనకి విజయాన్ని చేకూర్చి పెడతాయి. Provided if you are honest and sincere person అయితే. నేను అది ఆ విషయంలో మాత్రం నేను ఎవరి చేత మాట అనిపించుకోలేదు. అండ్ నిన్న కూడా ఇదే స్టేజ్ మీద నిన్న జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, నేను హోల్ 20